చిన్న ఫ్యాన్ ఆపిరా? హల్లెలూయా.
హల్లెలూయా.
దావీదు కీర్తనలో 147 అధ్యాయం 3వ వచనము, గుండె గాయములు కట్టువాడు. దేవుని స్తోత్రం. చాలా మంది వారి జీవితంలో ఎన్నో గాయాలు, ఎన్నో బాధలతో వారి యొక్క ఇబ్బందికరమైన జీవితాలతో ఉంటారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
గాయములు బయటికి కనిపిస్తా ఉన్నవి కొన్ని, కానీ హృదయానికి తగిలే గాయాలు, మనసుకి తగిలే గాయాలు, లోపల ఉండే గాయాలు బయటికి ఎంత మాత్రం కూడా కనబడవండి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అందుకే చాలా మంది నాకు మనసు బాగోలేదు, నా హృదయం బాగోలేదు, నా గుండెల్లో ఏదో వ్యాధులు ఉంది, అది నేను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను, దుఃఖంలో ఉన్నాను, లేకపోతే దుఃఖాక్రాంతులై ఉన్నాను, వ్యాధిగ్రస్తులై ఉన్నాను అని ఇలా చాలా ఇబ్బందికరమైన మాటలు వాళ్ళ నోటి నుంచి వస్తూ ఉంటాయి.
హల్లెలూయా.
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 హృదయానికి తగిలిన గాయాలు, మనసుకు తగిలిన గాయాలు మాన్పించగల సర్వశక్తులు ఎవరని తెలుసా? నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు గారు మాత్రమే. హల్లెలూయా. ఇప్పుడు మన యొక్క శరీరానికి తగిలిన గాయము డాక్టర్లు వైద్యం చేస్తే దానివల్ల తగ్గుతుంది.
హల్లెలూయా.
మన యొక్క శరీరానికి తగిలిన గాయాలైనా, లేకపోతే మన యొక్క శరీరంలో ఏదైనా గాయం ఉన్నా ప్రతిదీ కూడా ఎవరి ద్వారా తగ్గించబడుతుంది? డాక్టర్స్ చేసే వైద్యం వల్ల తగ్గించబడుతుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. కానీ హృదయానికి తగిలిన గాయాలు దేవుడే మాన్పించగల సమర్థుడు. హల్లెలూయా. అందుకని చాలా మంది హృదయంలో ఎంతో బాధలు పెట్టుకొని బయటికి చాలా ఎంజాయ్మెంట్ గా తిరుగుతూ ఉంటారు.
హల్లెలూయా.
బయటికి వారి యొక్క జీవితము మంచిగా ఉందని, మంచిగా ఉంటుందని చెప్పేసి నటిస్తూ ఉంటారు. సో హృదయంలో ఉన్న బాధ నీకు మనకి తెలియకపోవచ్చు, కానీ ప్రతి మనిషిలో హృదయంలో ఒక బాధ ఉంటుంది అండి. ఏదో ఒక సంభాషణ బాధ ఉంటుంది. ఆ బాధ, ఆ గాయము మాన్పించబడము ఏ మెడిసిన్ ద్వారా కూడా అసాధ్యము. దేవుని స్తోత్రం. ఎందుకంటే హృదయంలో తగిలిన బాధ, మనసుకు తగిలిన బాధ ఏ మెడిసిన్స్ ద్వారా కూడా అది జరగదు. దానికి మెడిసిన్ ఎవరు తెలుసా? నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు గారు మాత్రమే. హల్లెలూయా. చాలా మంది యవనస్తులు లవ్ ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి, నా హృదయం ఇది గాయం జరిగింది, నా మనసు ముక్కలైపోయింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం. అది అతుక్కోవడానికి చాలా మంది అలవాట్లు బానిస అవుతారు. చాలా మంది డ్రగ్స్ ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. చాలా మంది ఇతర ఇతర అలవాట్లకి బానిస అయిపోయి వారి జీవితాలు పాడు చేసుకుంటా ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అటువంటి పరిస్థితి కూడా వెళ్ళిపోతున్న వారు ఏమనుకుంటారు తెలుసా? ఈ యొక్క అలవాటులోకి వెళ్ళిపోతే నా హృదయం ఉన్న గాయము మాన్పించబడుతుంది, నా మనసులో ఉన్న గాయము మాన్పించబడుతుంది, లేకపోతే నేను ఎవరి కోసమైతే ఫెయిల్ అయ్యానో, ఎవరైతే నన్ను రిజెక్ట్ చేశారో, ఎవరైతే నన్ను విడిచిపెట్టేశారో వారిని మర్చిపోతాను అని చెప్పేసి వారు ఒక డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోతా ఉన్నారు చాలా మంది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
సాధారణంగా వాళ్ళు మంచోళ్ళే, కానీ హృదయానికి తగిలిన గాయం వల్ల ఏమవుతున్నారు వాళ్ళు?
బానిస అయిపోతున్నాడు.
దేని బానిస అయిపోతున్నారు? చెడు అలవాట్లకి బానిస అయిపోతా ఉన్నారు. సహజంగా వాళ్ళు మంచిగా ఉంటారు, కానీ మనసుకు తగిలిన గాయం వల్ల, లేకపోతే ఎవరో చేసిన మోసం వల్ల, లేదా ఏదో జరిగిన సిచ్యువేషన్ వల్ల కొన్ని ఎడిక్ట్స్, కొన్ని యొక్క అలవాట్లకి బానిస అయిపోతా ఉన్నారు చాలా మంది. దేవుని స్తోత్రం. అందుకనే డ్రగ్స్ వాడే వాళ్ళు చూడండి, వారు ఆ యొక్క డ్రగ్స్ కి ఎడిక్ట్ అయిపోతా ఉంటారు. అది చాలా ప్రమాదం అండి. చాలా మంది యవనస్తులు ఆ డ్రగ్స్ కి, గంజాయిలకి, లేకపోతే ఆ యొక్క ఇంజెక్షన్స్ కి, ఇతరత్ర వాటికి అలవాటు పడిపోతా ఉంటారు. అది చాలా ప్రమాదము. ఎందుకు తెలుసా? అది ఆ టైంకి కానీ వాళ్ళకి ఆ మెడిసిన్, అది ఆ యొక్క డ్రగ్ కానీ అందకపోతే వారు పిచ్చిగా అయిపోతూ ఉంటారు, పిచ్చోలాగా అయిపోతూ ఉంటారు. ఆ టైంకి ఏం చేస్తారో తెలియదు. అందుకని చాలా మంది ఈ యొక్క దొంగతనాలు చేసుకొని వాటిని కొనుక్కోవడము, దొంగతనాలు చేసుకుని వాటిని ఆ యొక్క వాటి కోసం ప్రాకులాడము చాలా చేస్తూ ఉంటారు. హల్లెలూయా. నీ హృదయానికి తగిలిన గాయము, నీ మనసుకు తగిలిన గాయము, లేకపోతే నీ లోపల ఉన్న గాయము నీ తల్లిదండ్రులు చూడకపోవచ్చు, నీ కుటుంబ సభ్యులు చూడకపోవచ్చు, నీ స్నేహితులు చూడకపోవచ్చు, లేకపోతే లోకంలో ఉన్న ఎవ్వరికి నీ లోపల గాయం కనిపించబడకపోవచ్చు. కానీ నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు గారు నీ హృదయంలో ఉన్న గాయము మాన్పించగల సమర్థుడు. హల్లెలూయా. నీ హృదయంలో ఉన్న గాయము మాన్పించబడాలన్నా, నీ మనసులో ఉన్న గాయం మాన్పించబడాలన్నా, నీ లోపల బాధ అంతా కూడా తీసివేయబడాలన్నా, నీ దుఃఖం అంతా బయటికి పోవాలన్నా, లేకపోతే నీ లోపల ఉన్న ప్రతిదీ కూడా నయం అవ్వాలన్నా కూడా దానికి మెడిసిన్ ఎవరు తెలుసా? నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు గారు మాత్రమే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చూడండి, గుండె చెదిరిన వారిని, గుండె చెదిరిపోతా ఉంటారు చాలా మందికి. ఒక మనిషిని బాగా మనం ఇష్టపడతా ఉన్నప్పుడు ఆ మనిషి ద్వారా మనం ఎంతగానో గుండె చెదిరిపోతా ఉంటుంది. ఆ మనిషి ద్వారా అతను ఆడిన మాటల వల్ల, ఆ మాడిన మాటల వల్ల మన హృదయం తల్లడిల్లిపోతా ఉంటుంది. కొంతమంది ఎంత బాగా ఉన్నా కూడా ఏదో మాట వల్ల మన గుండెని ఏం చేస్తారు? చెదిరింప చేస్తూ ఉంటారు. మనుషులు చాలా వరకు మనం ఎలా ఉన్నప్పుడు కూడా మన హృదయాన్ని చెరిపేస్తారండి. ఏదో మాట ద్వారా బాధ కలిగింపజేస్తారు. ఒక దెబ్బ కొట్టినా పర్లేదు, కానీ ఒక మాట అంటే మనం తట్టుకోలేరు, ఎవరు తట్టుకోలేరు. దేవుని స్తోత్రం. ఒక దెబ్బైనా మర్చిపోతారేమో కానీ ఎదుటి వాళ్ళ మాట మర్చిపోలేరు అంటా ఉంటారు. దేవుని స్తోత్రం. ఎందుకు తెలుసా? మనం ఆడే మాటకి అంత పవర్ ఉంటుంది, మనం ఆడే మాటకి అంత పవర్ ఉంటుంది. అందుకని ఏది మాట్లాడినా కూడా ఎదుటి వారి యొక్క గుండె చెదరిపోయేలా మాట్లాడకూడదు. దేవుని స్తోత్రం. చాలా మంది చాలా వరసగా మాట్లాడుకుంటా ఉంటారు, ఇంకా వాళ్ళతో బంధుత్వం తెగిపోయేలా మాట్లాడుకుంటా ఉంటారు, ఇంకా వారికి మనకి సంబంధం లేదన్నట్టుగా మాట్లాడుకుంటారు. వారికి విభేదాలు వచ్చినప్పుడు, గొడవలు వచ్చినప్పుడు, ఏదైనా పెద్ద ఈ యొక్క సంభాషణ జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా వీరికి నాకు సంబంధం లేదని చెప్పేసి ఇష్టానుసారం మాట్లాడుకుంటా ఉంటారు. దేవుని స్తోత్రం. ఆడిన 10 మాటల్లో ఒక్క మాట నా హృదయానికి గాయకరంగా మార్చే స్వభావంలో చాలా మంది ఉంటా ఉన్నారు. ఈరోజు వాక్యం సెలవిస్తా ఉంది, అలాంటి మాటలు విని గుండె చెదిరిపోయి ఉన్నారేమో, అలాంటి మాటలు విని పరిస్థితులు తారుమారైపోయి ఎవరో నిన్ను చేయలేని పని కూడా చేసావని చెప్పేసి రాంగ్గా నిన్ను డిక్లేర్ చేసి, ఏదో రాంగ్గా నిన్ను ఒక మాట అనేసి ఆ మాట నీ మనసు తగిలి గుండెంతా చెదిరిపోయి దుఃఖంతో ఉన్నావేమో, బాధతో ఉన్నావేమో, 10 మంది 10 మాటలు అంటున్న మాటలకి లొంగిపోతున్నావేమో, కృంగిపోతున్నావేమో, ఏడుస్తున్నావేమో, దిగజారిపోతున్నావేమో. ఈరోజు దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? గుండె చెదిరిన వారిని బాగు చేయగల సమర్థుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ గుండె చెదిరిపోయినప్పుడు బాగా చూసుకోండి, మనసులో బాధ ఉన్నప్పుడు ఏడుపు రాదండి, గుండెలో బరువు ఉండిపోతుంది, బాధ ఉండిపోతుంది, కన్నీరు బయటికి రాదు, ఏదో వేదన, ఏదో దుఃఖము, ఏదో తెలియని ఒక ఆందోళన మన గుండెలో అలా పిండేస్తా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది మరలా పోవాలి, నీ జీవితం కట్టబడాలి, నీ మనసు స్థిరంగా ఉండాలి. నువ్వు స్థిరంగా ఉండాలంటే నీలోకి ఎవరు రావాలి తెలుసా? యేసు ప్రభు గారు చేసే వైద్యం రావాలి. ఆ వైద్యం ఏంటని తెలుసా? దేవుని యొక్క వాక్యము. హల్లెలూయా. ఎప్పుడైతే వాక్యం నీ హృదయాన్ని తాకుతాదో, ఎప్పుడైతే ఈ దేవుని యొక్క మాట నువ్వు వింటావో, ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు నువ్వు లోబడతావో, అప్పుడు గుండె చెదిరిపోయిన నీ హృదయము, మనసు పాడైపోయిన నీ హృదయము, పనికి రాకుండా చిన్న మదనం అయిపోతున్న, తపన పడిపోతున్న నీ మనసు, నీ హృదయము ఆ మెడిసిన్ వాక్యం ద్వారా స్థిరపరచబడుతుంది. హల్లెలూయా. ఆనాడుతున్న ప్రతి మాట కూడా దేవుడు ఒకటి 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 వైద్యం చేసుకుంటూ వచ్చి నిన్ను సమకూరుస్తా ఉంటాడు. హల్లెలూయా. మన శరీరానికి గాయం తగిలితే దాని వెంటనే వైద్యం చేసుకోవాలి. చేసుకోకపోతే ఏంటవుతుంది? ఏటవుతుంది చేసుకోకపోతే? ఇన్ఫెక్షన్ అయిపోద్ది. దేవుని స్తోత్రం. అది ఇన్ఫెక్షన్ అయిపోయి దానికి తగ్గ మెడిసిన్స్ లేకపోతే అది చాలా పుండుగా మారిపోయి కొద్ది రోజులకి ఆ పార్ట్ ఎక్కడైతే దెబ్బతిందో ఆ పార్ట్ తీసేలాగా అయిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే దేవుని యొక్క వాక్యం ముందే బయలుపరచబడతా ఉంది. శరీరానికి తగిలిన గాయానికే నువ్వు అంత ట్రీట్మెంట్ చేస్తా ఉన్నప్పుడు నీ మనసుకు తగిలిన గాయానికి, నీ హృదయానికి తగిలిన గాయానికి ఏం మెడిసిన్ వేసుకుంటా ఉన్నారు? దేవుని స్తోత్రం. చాలా మంది మనసు బాగాలేదని చెప్పి సినిమా థియేటర్కి వెళ్ళిపోతారు. చాలా మంది మనసు బాగాలేదని చెప్పేసి పార్కులో కూర్చుంటారు. చాలా మంది హృదయం బాగాలేదని చెప్పి మా బీచ్లో కూర్చుంటారు. చాలా మంది నా మనసులో, నా హృదయంలో ఏదో బాధ ఉందని చెప్పేసి పబ్బుల్లో, బార్ల్లో, లేకపోతే రెస్టారెంట్లో అక్కడ ఇక్కడ గడుపుతూ ఉంటారు. ఆ గడిపినంత వరకే నీకు మనశ్శాంతి ఏమో. దేవుని స్తోత్రం. ఆ ఉన్నంత వరకే నీకు ఏదో ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందేమో, లేకపోతే ఒక గంట 2 గంటలు నీ మైండ్ బాగుంటుందేమో, నీ మనసు బాగుంటుందేమో. మరలా బయటకు వచ్చిన తర్వాత యథావిధిగా నీ జీవితము, నీ మనసు, నీ హృదయం గాయకరంగా మార్చబడుతుంది. నీకు పరిపూర్ణంగా విడుదల రావాలి. నీ హృదయంలో తగిలిన గాయానికైనా, మనసుకైనా, గాయానికైనా పరిపూర్ణంగా నీకు ఆ యొక్క విడుదల రావాలంటే నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు గారు మాత్రమే. ఎందుకు తెలుసా? దావీదు కీర్తన 147 అధ్యాయం 3వ వచనం చెప్తా ఉన్నాడు దేవుడు ఒక వాక్యము, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయమును మాన్పుతాడు. దేవుని స్తోత్రం. శరీరానికి తగిలిన గాయాలు కాదండి, గుండెకు తగిలిన గాయాలు మానుపుతాడు, మనసుకు తగిలిన గాయాలు మానుపుతాడు. నిందలు పడుతున్న హృదయానికి గాయాలు తగులుతూ ఉంటాయి, అవమానాలు తగులుతూ ఉంటాయి, అనేక మంది నిందిస్తూ ఉంటారు. ఆ దానికి వైద్యం ఎవరు తెలుసా? నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు గారు మాత్రమే. హల్లెలూయా.
నీ హృదయం తగిన గాయాలు మాన్పించడానికి ఎవరు లేరండి. మన హృదయం తగిన, మన మనసు తగిన గాయాలకి మాన్పించడానికి ఎవరు లేరు. అవి మరలా మానాలంటే యేసు ప్రభు యొక్క వాక్యము మన జీవితం మారుస్తూ ఉంటది. హల్లెలూయా. తర్వాత చదవమ్మా. నక్షత్రముల సంఖ్యను
ఆయన నియమించి ఉన్నాడు. వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు.
చాలు, దేవుని స్తోత్రం. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు. ఇప్పుడు నక్షత్రములు లెక్క పెట్టగలమా? లెక్క పెట్టగలమా? లెక్క పెట్టలేము. దేవుని స్తోత్రం. వాటి సంఖ్య ఎవరు నియమించారంట? దేవుడు నియమించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించెను, వాటికి పేర్లు ఆయనే పెట్టును. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నక్షత్రం పేర్లు కూడా పెట్టడు మన దేవుడు. ప్రతి నక్షత్రం పేరు ఉంటుంది అండి. అందుకే చూడండి, నక్షత్రం సంఖ్యను ఆయన నియమించున్నాడు కాబట్టి మన నక్షత్రాలు పూజ చేయట్లేదా? సూర్యచంద్ర నక్షత్రాలు పూజ చేయట్లేదు. మనం వాటిని కలిగింప చేసిన దేవుని ఆరాధిస్తా ఉన్నాము. హల్లెలూయా. మనము వాటిని నియమించిన దేవుని ఆరాధిస్తా ఉన్నాం. మనం వాటిని ఆదికాండం 15 అధ్యాయం 5వ వచనం చూడమ్మా. వాటిని కలిగింప చేసిన సర్వశక్తిమంతుని దేవుణ్ణి మనం ఆరాధిస్తా ఉన్నాం. దేవుని స్తోత్రం. నక్షత్రాల సంఖ్య మనం ఎంత మాత్రం లెక్క పెట్టలేమండి. చాలా మంది నక్షత్రాలు లెక్క పెడదామని చెప్పి ఆలోచన కలిగి ఉంటారు. ఎంత మాత్రం వాటి లెక్క మనం లెక్క చేయలేము. ఆదికాండం 15 అధ్యాయం 5వ వచనం చదవండమ్మా.
మరియు ఆయన వెలుపలకు అతన్ని తీసుకొని వచ్చి,
మరియు ఆయన వెలుపలకు అతను తీసుకుని వచ్చి,
నీవు ఆకాశం వైపు తేరి చూచి,
నీవు ఆకాశం వైపు తేరి చూచి,
నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి,
చూడండి, నక్షత్రములు లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి అబ్రాహాము దేవుడు చెప్తున్న మాట,
నీ సంతానమును అలాగవునని చెప్పెను.
నీ సంతానము అలాగగునని చెప్పాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అబ్రాహాముని దేవుడు బయటకు తీసుకొచ్చి ఆకాశం వైపు చూపించి, అబ్రాహాము, అబ్రాహమా, ఇగో అక్కడ నక్షత్రం లెక్కెట్టని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఆ నక్షత్రం లెక్కెట్లేదు, ఏం తెలుసా? నీ సంతానం అంతా నేను దీవించబోతా ఉన్నాను. ఆమేన్. అబ్రాహాము సంతానాన్ని దేవుడు దీవించడానికి ఆకాశ నక్షత్రాలను వాడుకున్నాడు. ఆమేన్. ఈ రోజు దేవునితో నాతో మాట్లాడుతున్నా తెలుసా? మనం ఆరాధించే దేవుడు బలమైన దేవుడు, మనం ఆరాధించే దేవుడు సర్వశక్తిమైన దేవుడు, మనం ఆరాధించే దేవుడు కృపగల దేవుడు, మనం ఆరాధించే దేవుడు. నువ్వు ఉండు, ఆడు వెళ్తాడు. వెళ్ళు వెళ్ళు బాబు వెళ్ళు. ఆకాశ నక్షత్రాన్ని ఆయన నియమించి ఉన్నాడు, వాటికి పేర్లు ఆయన పెట్టి ఉన్నాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనము ఆరాధిస్తున్న దేవుడు గొప్ప బలమైన దేవుడు అండి. జ్ఞాపకం ఉంచుకోండి, మనం ఆరాధించే దేవుడు శక్తిమంతుడు, మనం ఆరాధించే దేవుడు కృపగల దేవుడు, మనం ఆరాధించే దేవుడు సర్వాధికారి, మనం ఆరాధించే దేవుడు సర్వభౌమాధిపతి. దేవుని స్తోత్రం. ఈ దేవుని ఆరాధిస్తా ఉన్నప్పుడు నీవు నేను మన యొక్క ఏంటారు, మన యొక్క పరిస్థితి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
మనము సమయానికే మందిరం రావట్లేదు, మన సమయానికే దేవుణ్ణి ఆరాధించట్లేదు, మన సమయానికే దేవుని స్తుతించలేకపోతా ఉన్నాం. ప్రతిసారి కూడా ఆటంకాలు పరుచుకుంటా ఉన్నాం. మందిరం అంటే ఎందుకు జాగు చేస్తున్నా అర్థమవట్లేదు, ప్రార్థన అంటే ఎందుకు జాగు చేస్తున్నా అర్థమవట్లేదు. అన్ని విషయాల్లో మనకి టైం ఉంటుంది, అన్ని విషయాల్లో మనము దేవుని అన్ని విషయాల్లో మనకి సమయం ఉంటుంది. కానీ ఒక దేవుణ్ణి ఆరాధించినప్పుడు ఎందుకు బట్టి మనం ఆగుతున్నాము అన్నది ప్రశ్న. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు గారు ప్రేమ స్వరూపే కదా, మనం వారం కోసం మందిరానికి వెళ్తాం అనుకుంటే సరిపోతుంది. దేవుని స్తోత్రం. మీరు వారం కోసం మందిరానికి వచ్చినా కూడా మీ ఆత్మీయ జీవితం స్థిరంగా ఉండదు. ఎందుకంటే తెలుసా, ఆదివారం భక్తిలా ఉంటాం మనం. ప్రతి దినం ప్రార్థన చేసుకుంటా ఉండాలి. తర్వాత చదవమ్మా.
అతడు యెహోవాను నమ్మెను.
అమ్మ, అది కాదు, సారీ, కీర్తనల గ్రంథం 147 6వ వచనంకి వచ్చాము.
యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూర్చును.
యెహోవా దీనులను లేవనెత్తువాడు. చాలు, దేవుని స్తోత్రం. యెహోవా దీనులను లేవనెత్తువాడు. దీన స్థితిలో ఉన్న వారిని దేవుడు లేవనెత్తాడు. ఆమేన్. దీన స్థితిలో ఇక్కడ ఉన్న వారందరూ చాలా కొన్ని ఉండొచ్చు, వాళ్ళందరూ దేవుడు లేవనెత్తాడండి. లేవనెత్తాలని మనం ఏం చేయాలి తెలుసా? దేవునికి నమ్మకం కలిగి ఉండాలి. ఆమేన్. ఇప్పుడు మనం ఏదైనా జాబ్ చేస్తామనుకో, ఓనర్ దగ్గర నమ్మకం ఉంటే ఓనర్ ఏం చేస్తాడు?
మనల్ని నమ్మి మంచిగా
మంచిగా చూసుకుంటాడు. నిజమండి, దేవుని స్తోత్రం. మనం ఓనర్ దగ్గర జాబ్ చేస్తూ ఉన్నప్పుడు నమ్మకం కలిగి ఉన్నాం అనుకో, చాలా మంది ఇంట్లో పనులు చేస్తున్న వాళ్ళు ఎప్పుడైనా అబ్జర్వ్ చేసుకోండి, ఓనర్ గారి దగ్గర ఓనర్ దగ్గర నమ్మకంగా పనిచేస్తారు అనుకో, వాళ్ళు తిన్న ఫుడ్ పంపిస్తారు, అన్ని ఫుడ్ పెట్టుకుంటారు, కొంతమంది బట్టలు ఇస్తారు, కొంతమంది వారికి ఏం కావాలో అన్ని కొన్ని సమకూరుస్తూ ఉంటారు. ఎందుకంటే నమ్మకంగా ఈమె నా దగ్గర పనిచేస్తుంది, నమ్మకంగా ఈమె నా దగ్గర ఉంది, నమ్మకంగా ఈ వ్యక్తి నా దగ్గర ఉన్నాడని చెప్పేసి ఒక ఆశ కలిగి వాళ్ళు ఏం కావాలో కూడా మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దీనులను కూడా ఆయన లేవనెత్తడానికి సమర్థుడిగా ఉన్నాడు. యెహోవా దీనులు లేవనెత్తువాడు, భక్తిహీనులకు ఆయన నేల కూర్చును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా ఆయన దీనులను లేవనెత్తగల సమర్థుడు. ఆమేన్. మొట్టమొదటిగా దీనికి వాక్యం సెలవిస్తా ఉంది, గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయడానికి వారి గాయములు కట్టువాడు ఆయనే. దేవుని స్తోత్రం. రెండోదిగా యెహోవా దీనులను లేవనెత్తువాడు. దేవుని స్తోత్రం, క్షమించండి. రెండోదిగా మన ప్రభువు గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. మన దేవుడు శక్తిమంతుడు, ఆయన జ్ఞానం మితి లేదండి. రెండోదిగా. మూడోదిగా ఆయన దీనులను లేవనెత్తువాడు. దేవుని స్తోత్రం. ఏంటంటే మూడోదిగా ఆయన దీనులను లేవనెత్తువాడు. నాలుగోదిగా కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడు. ఎలా కీర్తించాలి దేవుణ్ణి?
కృతజ్ఞతాస్తుతులతో.
కృతజ్ఞతాస్తుతులతో దేవుణ్ణి కీర్తించాలి. నువ్వు కీర్తిస్తా ఉన్నప్పుడు, నువ్వు ఆరాధన చేస్తా ఉన్నప్పుడు, నువ్వు దేవుని స్తుతిస్తా ఉన్నప్పుడు, ఆ యొక్క నామాన్ని ఘనపరుస్తా ఉన్నప్పుడు కృతజ్ఞతాస్తుతులతో దేవుని స్తుతించాలి. హల్లెలూయా. కృతజ్ఞత చూపించాలి. ప్రభువా, ఇగో తండ్రి, గడిచిన వారం నుంచి ఈ వారం వరకు నన్ను నడిపించేందుకు వందనాలు, ఈ రోజు నన్ను స్థిరపరిచేందుకు వందనాలు, నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు, నాకు బలం ఇచ్చినందుకు వందనాలు అని నువ్వు కృతజ్ఞతలు చెల్లించే స్వభావం కలిగి ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము దేవునికే కృతజ్ఞత, మనుషులకు మనం దేవునికే కృతజ్ఞత స్తుతులు చెల్లించకపోతే ఎలాగ మన భక్తి జీవితం ముందుకు వెళ్తుంది? దేవుని స్తోత్రం. దేవుడు అన్ని ఇచ్చినా కూడా మన కృతజ్ఞత దేవునికి కలిగి ఉండమండి. అందుకే నాలుగోదిగా దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లించి ఆయనను కీర్తించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయన నామాన్ని స్తుతించాలి. ఆయన స్తుతులకు అర్హుడు, స్తుతికి పాత్రుడు. ఆయన స్తుతించడానికి అర్హత కలిగి ఉన్న ఏకైక దేవుడు ఎవరంటే నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు గారు మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. అందుకనే వాక్యం క్లియర్ గా సెలవిస్తా ఉంది, కృతజ్ఞతాస్తులతో యెహోవాను కీర్తించుడి, సితారతో మన దేవునికి కీర్తించుడి. ఆమేన్. కృతజ్ఞతాస్తులతో దేవుని కీర్తించాలి, సితారత వాయిద్యాలతో దేవుని స్తుతిస్తూ ఉండాలి. నాలుగో మాట ఏంటి తెలుసా? కృతజ్ఞతాస్తుతులతో దేవుణ్ణి కీర్తించాలి.
కీర్తించాలి.
ఇప్పుడు కృతజ్ఞత అంటే అర్థమేంటి చెప్పండి? ఇంగ్లీష్లో కాదమ్మా, దానికి ఒక మీనింగ్.
చేసిన మేలును మర్చిపో.
చేసిన మేలును మర్చిపోకూడదు. దేవుడు ఎన్ని మేలు చేసినా మనం మాత్రం ఒకటే సమయానికి వస్తూ ఉంటాం, ఒకలాగే ఉంటాం, ఒకలాగే ఉంటాం, ఏం మారం. దేవుని స్తోత్రం, ఏం మారం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే కృతజ్ఞతాస్తుతులు కలిగిన దేవుని నామాన్ని కీర్తించాలి. ఆమేన్. నాలుగు మాటలు బయలుపరచబడ్డ ఫస్ట్ మాట, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు. రెండోదిగా మన ప్రభు గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన జ్ఞానముకు మితి లేదు. మూడోదిగా ఆయన యెహోవా దీనులను లేవనెత్తుతాడు, దీనస్థితిలో ఉన్న నిన్ను నన్ను దేవుడు లేవనెత్తడానికి సమర్థుడిగా ఉన్నాడు. నాలుగోదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవునికి నామాన్ని కీర్తించాలి. ఎలా కీర్తించాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవునికి నామాన్ని కీర్తించాలి. ఈ వాక్యం ఆలకిస్తున్న నీతో నాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ కృతజ్ఞత ఉందా? దేవుడు అంటే కృతజ్ఞత కలిగి ఉంటున్నామా? లేకపోతే దేవుడు అంటే అవసరాన్ని బట్టి వాడుకుని వదిలేస్తా ఉన్నామా? లేకపోతే ఈ కార్యం చేస్తే మందిరంకి వస్తున్నాను, ఈ కార్యం అయిపోయిన తర్వాత మందిరం విడిచిపెట్టేస్తున్న స్థితిలో ఉన్నావేమో. దేవునితో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. కృతజ్ఞత కలిగి దేవునికి నామమును గడుపు. కృతజ్ఞత కలిగి ఉంటే దేవుని దీవిస్తాడు. కృతజ్ఞత కలిగి ఉంటే మన జీవితాలు కట్టబడతాయి. కృతజ్ఞత కలిగి ఉండి దేవునికి నామాన్ని ఘనపరిచినట్లయితే నీ నా బ్రతుకులు దేవుడు దీవించి ఆశీర్వదించే స్థితిలోకి దేవుడు నడిపిస్తాడు. దేవునికి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. మహాపరిశుద్ధుడా, గొప్ప